ఛా, మేం వస్తున్నట్టు ఎవరో ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
హలో సార్, ఎవరో కాదు మనమే ఇచ్చాం. ఇలా ఉయ్యో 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 అని సౌండ్ చేసుకుంటూ వస్తే దొంగలే కాదు కుంటోలు కూడా క్యాట్ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
అంటే సైరన్ కూడా కొట్టకూడదంటావా?
హార్న్ కూడా కొట్టకూడదు.
ఛా, ఇక్కడ దాకా వచ్చి అరెస్ట్ చేయకపోతే అవమానం.
సార్ మీరు అరెస్ట్ చేయాలి అంతే కదా, నేను చూసుకుంటాను. ముందు వీళ్ళందరినీ వెనకెళ్ళమని చెప్పండి. నన్ను రమ్మండి సార్, ముందు వీళ్ళని పంపించండి.
సార్ చెప్తున్నారు కదా, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. మో మో.
ఎలా సౌండ్ చేసుకుంటూ వచ్చారో అలాగే సౌండ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
వీడి సౌండే ఓ టైపులో ఉంది సార్.
సార్ మీరు కొంచెం పక్కొచ్చి చూస్తుండండి చెప్తాను.
పోలీసా క్రిమినలా? Criminal police.
రే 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 దమ్మునున్నారు బయటికి రండి రా. రే వెయిటింగ్ ఇక్కడ. రా రా రండి బయటికి రండి. ఎవరికి వినపట్లేదు ఏంట్రా మీకు? వినపట్ వినపట్లేదురా? రే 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 వినపట్లేదురా ఎవరికి? ఈడి ముఖానికి పోస్టర్ ఒకటి ఏది ఇక్కడ?
మా అన్న పోస్టర్ మీద
ఎవడ్రా మీ అన్న? ఎవడ్రా?
నువ్వు
రా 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 రా, ఇక్కడే ఉంటాను రా రా.
అబ్బా ఏం కొట్టుడు కొట్టావన్నా, నీ దెబ్బకి అంకాయ గోడు కూడా అవుటే.
ఇంతకే మందే పార్టీ?
సత్యన పార్టీ.
అవునా? ఫేస్ చూపించోసారి. మిమ్మల్ని బయట రప్పిస్తానికి రా మా మనిషిని కొట్టింది. ఇప్పుడు చూడండి సార్, రెండు గ్రూపులు ఎదురు పడతాయి, కొట్టు సత్తారు. మిగిలిన మళ్ళీ తీసుకెళ్ళిపోదాం, సింపుల్.
ఇక చాలు, ఆపేద్దాం.
అవును, అంతా ఆపేద్దాం.
ఇంతవరకు చిందించిన రక్తం చాలు, ఇప్పటిదాకా పోయిన ప్రాణాలు చాలు, ఇక వద్దు. నా మనుషుల్ని చంపావని నేను, నీ మనుషుల్ని చంపానని నువ్వు, ఇలా ఒకళ్ళనొకళ్ళు నరుక్కుంటూ పోతే ఇక ఎవరూ మిగలరు, ఆఖరికి మనిద్దరం కూడా. సత్యనా, నాదో చిన్న రిక్వెస్ట్. నా పోస్టర్లు ఏ గోడ మీద కనపడ్డా వాటి మీద మీ వాళ్ళు పేడతో కొడుతున్నారు. ఇది నాకు చాలా అవమానంగా ఉంది. దయచేసి మీ వాళ్ళని అలా చేయొద్దని చెప్పు.
పోస్టర్ మీద కొట్టినందుకు ఎంత ఫీల్ అవుతున్నప్పుడు నీ ముఖమే కొడితే?
అన్నా, మనిషి ఐటం పశు ఐటం కలిపి కొట్టాడన్నా.
ఇంతకీ నువ్వు ఎవరు మనిషివిరా?
అంకే గౌడ మనిషిని.
ఇంతకీ ఎవరు మనిషివిరా?
సత్తాను మనిషిని.
అసలు ఇంతకీ నువ్వు ఎవరు మనిషివిరా?
పోలీసులు రా. ఇప్పుడు అందరూ దొరుకుతారు, అరెస్ట్ చేసుకోండి. నువ్వన్న రెండు నేనే.
దాసు హెడ్ నేను తీసుకురమ్మన్నాడు.
అక్కడ నా గోల్డ్ అండ్ రమ్మంది.
Boss is waiting.
అక్కడ నా heart waiting.
Important matter.
అది కూడా చాలా important matter.
Dasu.
Welcome welcome inspector of crimes mister Das. <laughs> Duty మధ్యలో వచ్చావా? నీకక్కడ డ్యూటీ కన్నా ఇక్కడ డ్యూటీయే ముఖ్యం. వాడెవడు చూస్తున్నావా? నువ్వు ఈ పొజిషన్లో ఉండడానికి కారణమే వాడు. వీడు నా సొమ్మే తింటూ నాకే నమ్మక ద్రోహం చేశాడు. నా బిజినెస్ని దెబ్బతీశాడు. ఇలాంటి విశ్వాసం లేని వాడిని నీలాంటి విశ్వాసం ఉన్నవాడే చంపాలి. నిజానికి వాణ్ణి నేను చంపచ్చు, కానీ వాణ్ణి నేను చంపితే మర్డర్, నువ్వు చంపేస్తే ఎన్కౌంటర్, అంటే పర్ఫెక్ట్ లీగల్ మర్డర్.
వద్దు, నన్ను చంపొద్దు, వద్దు.
ఏ భయంగా ఉందా? ఎన్కౌంటర్ ఫస్ట్ టైమా? అలవాటు చేసుకో. మా సర్కిల్లో కలిసాక రక్తంతో శుభ్రంగా చేతులు కడుక్కొని భోంచేయడం అలవాటు చేసుకోవాలి. షూట్! రే షూట్ చేసేస్తున్నాడు వాడు. పారిపో పారిపో పారిపోరా. రే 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 వాడు పారిపోతున్నాడు రా. అలా చూస్తూ నిలబడ్డానే. కమాన్, కాల్చు కాల్చు కాల్చు, కమాన్ షూట్. రే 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 వాడిని షూట్ చేసేస్తున్నాడు రా. నీళ్ళలో దూకి తప్పించుకో తప్పించుకో, దూకే దూకే. నువ్వు ఒక పోలీసువేనా? వాడు నీళ్ళలో దూకి చస్తుంటే చూస్తూ నిలబడతావా? కాపాడు కాపాడ్రా కాపాడ్రా రే.
Control room, control room, inspector Das speaking. Urgent message. అనుమానం వచ్చి ఒకరిని పట్టుకోవాలని ప్రయత్నించాను. వాడు పారిపోతూ నన్నే షూట్ చేశాడు. తప్పనిసరి పరిస్థితుల్లో వాడి కాళ్ల మీద కాల్చాల్సి వచ్చింది. వాడు ఎస్కేప్ అవ్వాలని బ్రిడ్జ్ మీద నుంచి దూకేశాడు. బుల్లెట్ ఇంజరీస్తో వాడు ఈదలేక మునిగిపోతుంటే సేవ్ చేద్దామని నేను కూడా నీళ్లలో దూకాను. బట్ అప్పటికే నీళ్లలో ఊపిరాడక హీఈస్ డెడ్. ఓవర్. కాలుకి బుల్లెట్ తగిలింది. No problem. కానిస్టేబుల్కి వచ్చిన డౌట్ కమిషనర్కి రాకూడదు. నీ స్టూడెంట్కి ఇచ్చిన ట్రైనింగ్ సరిపోదు. నేను చెప్పింది చేయడానికే ఈ కుక్కని తయారు చేసింది. ట్రైనర్వి కదా, బాగా ట్రైనింగ్ ఇవ్వు.
తప్పు అందరూ చేస్తారు, ఏం చేస్తాం? తెలిసి చేస్తేనే తప్పు, తెలియక చేస్తే దాన్ని తప్పనరు, పొరపాటు అంటారు. నువ్వు ఇప్పుడు పొరపాటు చేసావు. ఏంటి ఆలోచిస్తున్నావు? డిక్టేట్ చేస్తా స్టేట్మెంట్ రాసుకో. డియర్ సార్, నేను పోలీసుని వాడికి తెలీదు, వాడి ఇన్ఫార్మర్ అని నాకు తెలీదు. వాడిని పట్టుకోవాలని నేను వాడిని తరుముతూ వెళ్ళాను. కానీ వాడు నా కాలు మీద షూట్ చేశాడు. నేను అక్కడే అప్పుడే వాడిని నా గన్నుతో కాల్చి చంపొచ్చు, బట్ డ్యూటీ వాడిని ప్రాణాలతో పట్టుకోవాలని నేను వాడి మోకాల మీద షూట్ చేశాను. అయినా వాడు పరిగెత్తుతూ పరిగెత్తుతూ వెళ్ళి నీళ్లు దూకాడు. వెంటనే వాడిని కాపాడాలి, వాడిని ప్రాణాలతో పట్టుకోవాలని నేను దూకాను. But it was too late. ఎంత ప్రయత్నం చేసినా కాపాడుకోలేకపోయాను. I try to do my duty, but I failed. సంతకం చేయి, పై ఆఫీసర్తో నేను మాట్లాడతాను. దాస్, నేను నిన్ను నమ్ముతాను.
నన్ను ఎందుకు పిలిపించావు?
మీకు మంచి ట్రీట్ ఇద్దామని లోపల బ్రహ్మాండమైన భోజనం ఏర్పాటు చేశాను, రండి.
ఎందుకు వచ్చావు నువ్వు? బయటికి వెళ్ళిపో. ఎందుకు వచ్చావు నువ్వు? ఇంకెంతమందిని చెప్పాలని వచ్చావు? ఎందుకు వచ్చావు? నిన్నటి దాకా నా మనసులో ఉన్న ప్రేమ నీతో చెప్పాలనుకున్నాను,
కానీ ఇప్పుడు నీతో చెప్పకపోవడమే మంచిది అనిపిస్తోంది. నీలాంటి వాడిని లవ్ చేయాలనిపించినందుకు చావాలనిపిస్తోంది. చంపేరా, చంపే, చంపే, చంపే.
మా అన్నయ్య నాకు మంచి వాడిని చూసి పెళ్లి చేయాలనుకున్నాడు, కానీ నువ్వెలాంటి వాడో తెలుసుకోవాలని తను చనిపోయి నాకు మేలు చేశాడు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
పో, వెళ్ళిపో.
తెలిసిన వాళ్ళ ఇంటికి వచ్చి భోజనం చేయకుండా వెళ్ళిపోతే బాగుండదు. రండి. దగ్గర కాదనుకున్నది దగ్గరే టైంకి దగ్గర కాకుండా దూరం అయిపోయింది. తల్లి ఎందుకు ఏడుస్తుందో పిల్లకి తెలీదు, తండ్రి లేని పిల్లని ఎలా బ్రతికించుకోవాలో తల్లికి తెలీదు. చూడండి సార్, వాడెంత మంచోడో, చంపిన మనకి అన్నం పెడుతున్నాడు.
నా కొడుకుని చంపి నా ఇంట్లోనే భోజనం చేయడానికి వస్తావా నిన్ను?
తినండి సార్. రక్తంతో శుభ్రంగా చేతులు కడుక్కుని నెత్తురు కూడా తినటం మీకు అలవాటే కదా సార్. తినండి. సాంబారేవయ్యా, నన్ను ఎవరైతే బాధ పెట్టాలనుకుంటారో వాళ్లే బాధపడతారు.
బెదిరిస్తున్నావా?
మిమ్మల్ని ఎందుకు బెదిరిస్తానండి? నాకు అమ్మలేదు, ఉన్న నాన్న మాట ఎప్పుడు వినలేదు, ఒక మీ మాట విన్నాను. మిమ్మల్ని గురువు స్థానంలో పెట్టాను.
నేను నీ గురువుని కదా.
మీరే నా గురువు. నన్ను చదివించడానికి పంపించినప్పుడు ఏ పనైనా సరిగ్గా చేయాలనే మీరు పోలీసుగా ఏ పని నన్ను ఎందుకు సరిగ్గా చేయనట్లేదు? రోడ్డు మీద బేవర్స్గా తిరిగే నన్ను చదివించి ఈ పొజిషన్ తీసుకొచ్చిన మీరే మళ్ళీ నన్ను రోడ్ల మీద వదిలేస్తున్నారు. ఇది న్యాయమా?
ఏ ప్రేమ కోసమైతే మీరు చెప్పిందల్లా చేశానో ఆ ప్రేమే లేనప్పుడు, ఆ ప్రేమే దక్కనప్పుడు మీరు చెప్పిందల్లా చేయాలా?
చస్తావురా, చస్తావు.
ఇరవై సంవత్సరాలుగా వాడు నాకు తెలుసు. వాడికి ఆకలేసినప్పుడల్లా ఒకడిని చంపుతాడు. చంపిన ప్రతిసారి ఈ లాయే సాక్షి. వాణ్ణి వాడు కాపాడుకునేందుకు నన్ను తయారు చేశాడు. వాడి కోసం నేను నిన్ను తయారు చేశాను. నేను తయారు చేసిన నువ్వు బయటికి వెళ్ళిపోతున్నావని తెలిస్తే నిన్ను ఖచ్చితంగా చంపేస్తాడు. నువ్వు చావకూడదు, చావాల్సింది వాడు. సమయం వచ్చినప్పుడు నేనే నిన్ను బయటికి పంపిస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయి దాసు, జాగ్రత్త.
బాగున్నావా నాన్న?
చాలా బాగున్నాను రా. ఒక అమాయకురాల్ని మోసం చేసి నీ ఐదు నిమిషాల సుఖం కోసం నన్ను పుట్టించి అనాథని చేసి ఈ పరిస్థితికి తీసుకొచ్చావురా దుర్మార్గుడా. నేను పోలీసుని జైలుకి వెళ్తున్నాను జైలుకి వెళ్తున్నానని నాతో అబద్ధం ఆడావు. నువ్వు ఆడిన అబద్ధమే నా జీవితంలో నిజం అయిపోయిందిరా. ప్రభుత్వం నీకు అన్నం పెడుతుంది, నాకు అన్నం పెడుతుంది, కానీ నువ్వు హ్యాపీగా ప్రశాంతంగా తినేసి పడుకుంటున్నావు. నేను హ్యాపీగా తినలేకపోతున్నాను రా.
దొంగకి పోలీస్కి తేడా ఉందిరా. దొంగ చస్తే దొంగనాకుడుకు చచ్చాడు అంటారు. అదే పోలీస్ చచ్చిపోతే పోలీస్ చచ్చిపోయాడు అని గొప్పగా చెప్పుకుంటారు.
టైం అయిపోయింది, వెళ్ళండి.
రేయ్, ఇక మీదట మన ఇద్దరి మధ్యన ఎటువంటి సంబంధం లేదు. నువ్వు నాకు కొడుకువి కాదు, నేను నీకు తండ్రిని కాదు. నువ్వు నన్ను చూడటానికి కూడా రాకూడదు. పో.
అదేంటయ్యా కొడుకును అలా తిట్టి పంపించావు?
ఏం లేదయ్యా, వాడిప్పుడు పోలీసు. ఆ హోదాలో ఈ దొంగ తండ్రిని తిట్టడానికి వచ్చాడనుకో, వాడి పరువు పోతుంది. వాడు బాగుండాలయ్యా, అందుకే వాడు తిట్టి పంపించేశా.
ఎరా, నేనంత వెధవలా కనిపిస్తున్నానా నీకు? వాడిని మార్చరా అని నిన్ను టీచర్గా పెడితే వాడే నిన్ను మార్చేశాడు.
వాడు మారడు.
అందుకే ఎవరు మారకూడదనే నేను మారాను. ఎంత ప్రేమరా మీ మధ్య. టీచింగ్ ఎలా చెయ్యాలో నేను చెప్తాను. నీలాంటి విశ్వాసం లేని వాడిని నువ్వంటే విశ్వాసం ఉన్నవాడే చంపాలి.
I'm very sorry Dasu, క్షమించానని నువ్వు చెప్తే తప్ప ఈ చేతులు వదలను. నువ్వు బాగా ఇష్టపడే అమ్మాయి నా వల్ల నీకు దూరమైనందుకు నా మీద నీ కోపంగా ఉంది కదూ? ఉంది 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 ఉంది. చంపే చంపే దాసు, చంపే. నేను బాగా ఇష్టపడే ఒకడిని చంపి నీ పగం తీర్చు. చంపే చంపే దాసు, చూస్తావే. ఇంతకు ముందు ఇన్ఫార్మర్ని షూట్ చెయ్యమంటే నువ్వు షూట్ చేయలేదు. ఇప్పుడు వీడిని నువ్వు షూట్ చెయ్యకపోతే నిన్ను నేను షూట్ చేస్తాను. శ్రవణ్.